ఎంతమంది ఎన్ని సమస్యలు కొట్టుమిట్టాడుతున్నారో ఈ జనాలను చూస్తే కూడా అర్థమవుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కొంతమంది. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వనపర్తి వచ్చాము మేడం.
ఏం ప్రాబ్లం కోసం వచ్చారు?
నాకు ఇందిరమ్మ ఇల్లు ఆనాడు ఇచ్చిన ఇల్లు నేను బేస్తు లేపుకున్నా, సిమెంట్ తెచ్చుకున్నా, అన్నీ చేసుకొని నేను పిల్లలు తీసుకొని వలస కూలికి హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చేటప్పుడు 3 సంవత్సరాల 2 సంవత్సరాలు కేసీఆర్ గెలిచిన కానుంటే 2 సంవత్సరాల కానుంటే నేను ప్రభుత్వం అయినా ఏడుకోయినా కూడా నాకు పనులు కాలేదు. నా అదే ఇంట్లో వాళ్ళే ఉండరు. నాకు ఎమర్జెన్సీలో 3 సంవత్సరాల పోటీ రోళ్ళ పోటీ అడక తిన్నట్టు రోళ్ళ పోటీ వండుకునే పరిస్థితి అయింది. ఊర్లో కూడా ఊర్లో చిన్న పిల్లని అడిగితే కూడా చెప్పగలిగే సోమత ఉంది. ఆ చిన్న పిల్లని అడిగినా కూడా చెప్పే సోమత ఉంది. కాబట్టి
ఇప్పుడు లోపలికి వెళ్ళారా? లోపలికి వెళ్ళి మీ ప్రాబ్లం చెప్పారా?
లోపలికి వెళ్ళాను, పేపర్లు ఇచ్చి నా ప్రాబ్లం ఇట్లా ఉంది సార్ అని చెప్పాను. చెప్పి ఎవరు వేరే సార్ వాళ్ళు ఉండరు తీసుకున్నారు.
ఎవరిని కలిసారు లోపల? ఏమన్నారు మరి?
సరే నీకు మెసేజ్ వస్తుంది వెళ్ళిపోసా అని చెప్పారు.
ఓకే, ఏమనుకుంటున్నారు మరి? ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటున్నారా?
ప్రాబ్లం మెసేజ్ వస్తుంది, సరే సాఫ్ అవుతుంది అని చెప్పాడు.
ఓకే, ఇంకొంతమంది ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నేను నాదర్గుల్ నుంచి వచ్చానండి. అక్కడ మాది 100 గజాల స్థలం ఉంది. అయితే అది ఏంటంటే పర్మిషన్ లేదు, కట్టుకోవడానికి పర్మిషన్ లేదు, లోన్ రావట్లేదు, పర్మిషన్ లేదు. అయితే ఇప్పుడు 7 సంవత్సరాలు అవుతుంది. అద్దెలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా న్యాయం చేస్తుందని రేవంత్ సార్ గారిని కోరుతున్నాం.
ఇప్పుడు లోపలికి వెళ్ళారా? మీరు ఎవరిని కలిసారు?
వెళ్ళాం, వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మా వినతి పత్రం ఇచ్చాము. వాళ్ళు మెసేజ్ వస్తుందని చెప్పారు.
ఎప్పటిలోపు సాల్వ్ అవుతుందని చెప్తున్నారు?
అంటే 2 డేస్లో మెసేజ్ వస్తుంది అని చెప్పారు, అంతే.
ఏమనుకుంటారు, సాల్వ్ అవుతుంది అనుకుంటారా?
మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని న్యాయం చేస్తుందని కోరుకుంటున్నాం.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మాది రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం విలేజ్ నర్మాల.
ఓకే,
మాది నర్మాల గ్రామంలో 360 ఎకరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం లవణ పట్టలు గుంజుకొని దాన్ని 3 సంవత్సరాలే దాన్ని ఏమంటే పని జరుపుతలే. రైతులందరూ అక్కడ పని కూలీ లేక బిక్కు బిక్కుని ఏడుతురు. మాకు న్యాయం చేయాలని రేవంత్ అన్న దగ్గరకు పోయి వచ్చి వినతిపత్రం అందజేసి పోతున్నాము.
ఇప్పుడు దేనికోసం తీసుకున్నారు గవర్నమెంట్ మీ ల్యాండ్ దేనికోసం తీసుకుంది?
ఫుడ్ ప్యాసేజ్ అని తీసుకుర్రు 3 సంవత్సరాల. 3 సంవత్సరాల నుంచి ఫుడ్ ప్యాసేజ్ అనేది ఏం లేదు, ఓన్లీ రోడ్డు పోతుర్రు. 3 సంవత్సరాల నుంచి ఎలాంటి పని జరగలే. రైతులను సుద్ధా నాటే వేసుకొని ఇస్తలేరు. నాటే వేసుకుంటామని డిమాండ్ చేస్తున్నాము.
అంటే మీరు దేనికోసం, అంటే మీకు ముందు చెప్పలేదా దేనికోసం తీసుకుంటున్నాము, మీకేం దానికి అనుకూలంగా దానికి తగ్గట్టుగా ఏమి ఇస్తామని చెప్పారు? మరి
లవణ పట్టాన్ని తీసుకున్నాడు. లవణ పట్టాన్ని తీసుకొని ఇంటికి ఒక తీసుకున్న తర్వాత
తీసుకున్న అధికారులు ఎవరు?
కేటీఆర్
డైరెక్ట్ వాళ్ళు వచ్చే తీసుకున్నారా?
డైరెక్ట్ వాళ్ళు వచ్చి
మళ్ళీ మీరు తర్వాత వాళ్ళని వెళ్ళి కలిసి అడిగే ప్రయత్నం చేయలేదా?
చేసినా కానీ ఒక మేడం, ఎంఆర్ఓ మేడం వచ్చి, సుమలత మేడం అన్నది వచ్చి అందరిని బెదిరించి ఆ లవణపట్ట భూములు లాక్కోవడం జరిగింది. లాక్కోవడం జరిగింది. అందులో ఇంటికొక ఉద్యోగం ఇస్తాను సుతా చెప్పింది.
ఓకే, ఏమనుకుంటున్నారు మరి? ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అనుకుంటున్నారా?
ఒక వారంలో మెసేజ్ వస్తుందని ఇక్కడ ఉన్న అధికారులు చెప్పారు. అందుకే వెళ్ళిపోతున్నాం దాన్ని ఇచ్చి అనేది.
మేడం, మేము వరంగల్ జనగాం జిల్లా జఫర్గఢ మండలం ఉప్పుగల్ గ్రామం నుండి వచ్చినాం మేడం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఏంటి ప్రాబ్లం ఏంటి?
మా ఇల్లు మీద కిరాణా షాప్ మీద దాడి చేసిండ్రు మేడం సంవత్సరం నుండి.
ఓకే, దేనికోసం?
టీఆర్ఎస్ పార్టీ గుండాలు 15 మంది ఉద్ధరిస్తారండి.
ఓకే,
మా భార్యను కొట్టిండ్రు, ఎంజిఎం పోయినాం. 15 పల్సర్ బండి మీద బండలు ఎత్తేసిండ్రు. రాముని పండుగ అప్పుడు సంవత్సరంన్నర క్రితం 9:30 నుంచి వెళ్ళి 11 గంటల దాకా దాడి చేసిండ్రు మేడం. ఆ ఎస్ఐకి మాధవ్ గౌడ్కు ఇచ్చిన అసలు 2 గంటల తర్వాత 100 కొడితే వచ్చిండు. తర్వాత
ఎందుకు దాడి చేసిర్రు అసలు? ఏం ప్రాబ్లం కోసం?
కిరాణా షాపు ఉద్ధరియమని చెప్పి ఉద్ధర ఇచ్చినాం. వాళ్ళ అక్క షాపు ముందట ఉన్నది. కావాలని ఓర్వక మా కిరాణా షాపు మీద దాడి చేసిండ్రు మేడం. మా ఇద్దరు కొడుకులు మా భార్య మా మీద దాడి చేసిండ్రు. ప్రాణభయంతో ఇప్పుడు హైదరాబాద్ సంవత్సరం నుంచి ఉంటున్నాం. అయితే ఈ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వం మంచిగా లేదు. సర్పంచ్ మాజీ నక్సలైట్ అయోధ్య పరిపాలిస్తాడు. దాడి చేసిన 18 మంది వ్యక్తుల తరఫున పైసలు వసూలు చేసిండు. మనిషి 25,000 పెట్టి 25,000 4 లక్షల రూపాయలు వసూలు చేసి మాధవగౌడ ఎస్ఐకి ఇచ్చిండు. జఫర్గఢ నుండి మటవాడ పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ అయ్యిండు మాధవగౌడ ఎస్ఐ. ఒక ఇంట్లో దొంగతనం చేసి ఇంకో ఇంట్లో దాక్కున్నాడు. అయితే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి వచ్చినాం. టీఆర్ఎస్ ప్రభుత్వంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం అనుచరులు, బీఆర్ఎస్ గుండాలు, టీఆర్ఎస్ గుండాలు, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం, రాజయ్య డాక్టర్ నియోజకవర్గం ఎమ్మెల్యే, కడియం శ్రీహరి నియోజకవర్గం, ఆయన పోలీసు వాళ్ళకు ఎస్ఐకి సిఐకి 15 లక్షలు ఇచ్చి మా పార్టీ వాళ్ళ వీళ్ళకు కేసులు చేయొద్దని సిపికి ఇచ్చినా కానీ కేసులు కానిస్తలేడు. కాకపోతే వాళ్ళతోటి ప్రాణభయంతో వచ్చినాం.
మా ఫాదర్ మేడం.
అది ఆ ప్రభుత్వం వల్ల కాలేదు మేడం.
1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మేము శ్రీకాంతాచారి కులానికి చెందిన వాళ్ళము, ప్రొఫెసర్ జయశంకర్ సార్ కులానికి చెందిన వాళ్ళము. ఇట్లా మా మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు జరిగిన అన్యాయం ఏ కుటుంబానికి జరగవద్దు మేడం.
అయితే ఒక నిమిషం,
ఇది కళ్ళున్నా ఇన్ని సాక్ష్యాలు ఉన్నా కూడా పోలీసు వాళ్ళకు లంచాలు ఇచ్చి, లాయర్లకు లంచాలు ఇచ్చి మాకు న్యాయం కాకుండా చేసింది మేడం.
పోలీసులు లంచాలకు ఇచ్చి
ఇట్లా ఏ కుటుంబానికి కూడా అన్యాయం జరగకూడదు, మాకు న్యాయం జరగాలి.
అయితే ఒక నిమిషం, అయితే ఒక నిమిషం, అయితే ఒక నిమిషం.
వెంటనే సీఎం గారు స్పందించి మాకు న్యాయం జరిగించాలని కోరుతున్నాం.
ఇక్కడనే ఉంటా. అండ్ రేవంత్ రెడ్డి సార్ అన్నారు కదా మేడం, ఎవ్రీ ఫ్రైడే రోజు సార్ని మీట్ కావచ్చని. సో మేము మార్నింగ్ వచ్చినాం మేడం. ఇక్కడ అప్లికేషన్ తీసుకుంటారు, కాల్ చేస్తామంటారు. చాలా మంది ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి సార్ డైరెక్ట్ కలవచ్చు ఫ్రైడే, ట్యూస్డే. సో చాలా మంది ఎక్కడి నుంచి నా నుంచి 50 మెంబర్స్ వచ్చారు మేడం. అందరు డిస్కరేజ్ అయ్యి ఊళ్ళలోకి మళ్ళీ వెళ్ళిపోయారు మేడం. సో ప్రతి ఒక్కరికి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నా, గవర్నమెంట్ జాబ్ ప్రొవైడ్ చేయండి సార్ ప్లీజ్. ఎందుకంటే చాలా మంది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అప్లై చేసారు, వాళ్ళకి ఇంతవరకు రాలేదు సార్. అండ్
రేవంత్ రెడ్డి సీఎం ఇంతమందిని కలవాలి అంటే అది కాని పని కదా. సో వచ్చిన తర్వాత ఒక 4-5 మెంబర్స్ని ఉన్న వాళ్ళని కలిసి తర్వాత మంత్రులను నియమిస్తున్నారు కదా, లోపల ఎవరున్నారు?
ఆ లోపట వాళ్ళు ఉన్నారు సార్.
అంటే ఇంతమందితోని కలవాలన్నా కూడా ఇంతమంది కుదరని పని, ఇంకా వేరే పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళే ఒక 3-4 మెంబర్స్ కలిసిన తర్వాత ఇంకా వేరే మినిస్టర్స్ని అలకౌట్ చేస్తున్నారు కదా.
ఎస్,
ఇక్కడ అందరినీ రేవంత్ రెడ్డి కలవాలంటే కుదరని పని కదా, మరి దానిపైన వెనక్కి తిరగడం ఎందుకు అని.
అవును అవును, ఎస్ మేడం. అయితే నేనేమి అంటే వాళ్ళు డిస్కరేజ్ వెళ్ళిపోయారు మేడం. ఆ తర్వాత కలెక్టర్ గారు సార్ కలిసిన మాట్లాడిన సార్, సార్ నా ఎంబడి 50 మెంబర్స్ వచ్చారు అంటే వాళ్ళందరి అప్లికేషన్ తీసుకురు మేడం. తీసుకున్నాక సార్ అన్నట్టు నేను వాళ్ళకు ప్రతి ఒక్కరికి డిస్కరేజ్మెంట్ కావద్దు, కాల్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళని పంపించేసినాం మేడం. అండ్ ప్రతి ఒక్కటి నేను కోరుకుంటుంది ఏంటి మేడం, ప్రతి ఒక్కరికి లేడీస్కి ఫ్యామిలీస్కి ప్రతి ఒక్కటి గవర్నమెంట్ జాబ్ ప్రొవైడ్ చేయాలని రేవంత్ రెడ్డి సార్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. 10 ఇయర్స్ నుంచి మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేసినాం మేము. ఇల్లు లేదు, చాలా మందికి జాబ్స్ లేవు. సో రేవంత్ రెడ్డి సార్ ప్లీజ్ మీరు గిట ఈ ఛానల్ చూస్తే గిట ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక గవర్నమెంట్ జాబ్ ప్రొవైడ్ చేయాలని this is my humble request sir, Revanth Reddy sir, please sir. Okay, thank.
అది పాసిబుల్ అవుతుంది అంటారా అండి? ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వచ్చు, ఏది లేనంటే అది ఇవ్వచ్చు, కానీ ఇంటికో గవర్నమెంట్ జాబ్ అంటే అసలు జాబ్స్ అన్ని దొరుకుతాయా?
అంటే దొరకకపోయింటే ఉండొచ్చు మేబీ మేడం. సపోజ్ ఇప్పుడు కాకుండా అట్లీస్ట్ ఇంకొక నెక్స్ట్ 5 ఇయర్స్ కన్నా సార్కి ఒక మాట చెప్తే అది సార్ ఆలోచించి ఈ ఇయర్ ఒక 5 ఇయర్స్ కాకుండా అట్లీస్ట్ నెక్స్ట్ ఒక 5 ఇయర్స్ అన్నా ప్రొవైడ్ చేస్తుండొచ్చు మా ఆశ మేడం. ఎందుకంటే చాలామంది అన్ఎంప్లాయిడ్ చాలామంది ఉన్నారు.
ఇప్పుడు ఏమంటారు ఫైనల్గా, మీకు నమ్మకం ఉందా మీ వర్క్ అవుతుంది, సక్సెస్ అవుతారు అని?
ఆ నమ్మకం అయితే 100% నమ్మకం ఉంది మేడం. ఎందుకంటే జాబ్స్ లేకుండా చాలామంది సఫర్ అవుతున్నాం మేడం. అంతెందుకు మేడం, నేను కూడా 7 ఇయర్స్ నుంచి జాబ్కి టీచింగ్ లైన్లో అప్లై చేసిన ఇంతవరకు నాకు రాలేదు. సో చాలా డిస్కరేజ్మెంట్ అయినా మేడం. సో ప్రతి ఒక్కటి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మ్యామ్ రేవంత్ రెడ్డి సార్కి జాబ్ ప్రొవైడ్ చేయ మ్యామ్.
अभी प्रजा दरबार पे अभी इधर आया मैं, क्योंकि जॉबलेस जैसो केसीआर की हुकूमत में अपने को जॉब मिला नहीं। 10 साल जैसो हुकूमत करे केसीआर साहब। अब जब भी इंटरव्यू इलेक्शन से पहले हुआ तो कांग्रेस आना कांग्रेस आना बोल के था। अल्हम्दुलिल्लाह कांग्रेस आ गई। अभी अंदर में एप्लीकेशन दिया जॉब के लिए। कम से कम रेवंत रेड्डी सर अब जो मैं चीफ मिनिस्टर तेलंगाना के नए हैं, कम से कम मेरे को अगर जॉब अगर मिली तो बहुत अच्छी बात है हमारे लिए। अगर नहीं भी मिली कम तो हम लोग जैसो 10 साल में अभी जहाँ ठहरे ना, केसीआर जहाँ था, केसीआर साहब जहाँ ठहरने भी नहीं देते थे। कम से कम रेवंत रेड्डी सर इतना अच्छा करे कि अंदर जाके कम से कम प्रजा दरबार जो है प्रगति भवन जो था उसको देखे हम लोग, वो खुशी भी हुई। अब जॉब मिला, अब दिए सर तो गुड, नहीं भी दिए तो कोई बात नहीं, मगर मेरे को जॉब के लिए होना ज़रूरी है सर। 10 साल से जॉब नहीं मिला।
మా జాబులను తీసివేయడం వల్ల మేము ఉపాధి కోల్పోయాము.
ఎందుకు తీసేశారండి?
గ్రామ పంచాయతీలు అంటే మున్సిపాల్లో విలీనం కావడం వల్ల మా మున్సిపల్ జాబులు పోవడం జరిగింది. ఇస్తామని చెప్పేసి ఇవ్వడం లేదు, ఇస్తామని చెప్పి మాటిచ్చారు. గత ప్రభుత్వాల వెంబడ కూడా మేము వినతి పత్రాలు ఇచ్చాము, అవి చేసాము ఇవి చేసాము. 5 సంవత్సరాలు వెంబడపడ్డం కూడా ఇస్తాం పో రేపు మాపు అని చెప్పేసి కాలయాపన చేశారు. ఇప్పుడు మాత్రము ఇస్తామని చెప్పేసి అన్నారు. రేవంత్ రెడ్డి సార్ గారు ఇస్తారన్న నమ్మకంతో, సీతకన ఇస్తారన్న నమ్మకంతో మేము వచ్చాము. ప్రజా దర్బారు ఇలా పెట్టినందుకు చాలా మంచిగా ఉంది కాబట్టి మాకు దీని ద్వారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం సార్. దీని ద్వారా మా కుటుంబాలు రోడ్డున పడకుండా దగ్గర తీసుకుంటాడని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం సార్.
లోపల ఎవరిని కలిసారు, ఏమన్నారు మరి కలిస్తే?
prajavani లో మెసేజ్లు వస్తాయని చెప్పేసి అన్నారు మేడం. ఎలాంటివి కూడా మాకు రిసీవ్డ్ అనేంటి ఏం ఇవ్వలేదు.
మీకు మెసేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని ఏమని చెప్తున్నారా?
అలాంటి ఏం చెప్పడం లేదు మేడం. మెసేజ్ వస్తుంది, మెసేజ్ వస్తే పని అయినట్టు, మెసేజ్ రాకపోతే ఏం లేదు అన్నట్టు చెప్పారు మేడం, అంతే.
18 సంవత్సరాలు చేసినాం మేడం మేము పోస్టింగ్. 18 సంవత్సరాల నుంచి చేస్తే గ్రామ పంచాయతీలో విలీనం అయినాక మాకు మీకు మున్సిపల్ కల్పిస్తామని చెప్పి ఇంతవరకు కూడా మాకు ఇవ్వలేదు మేడం. ఇక అధికారుల చుట్టూ నాయకుల చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటూ 5 సంవత్సరాలు మా కుటుంబాలు రోడ్లో పడ్డాయి మేడం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు ఖచ్చితంగా జాబులు వస్తాయని మేము ఆశిస్తున్నాం మేడం.
ఆ ధరణి సమస్య అనేది కొంతమంది టీఆర్ఎస్ నాయకులు నా యొక్క భూమి 6 ఎకరాలు 6 గుంటలు ఆక్రమించుకుని దొంగ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. నన్ను అనేక ఇబ్బంది ఇదేమిటని అడిగితే తలా ఇబ్బందులకు గురి చేయుచున్నారు. ఇది దీనికి అప్పటికి ఉన్నటువంటి విఆర్ఓ గారు, ఇక తర్వాత ఆర్ఐ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కుమ్మక్కై నాకు అన్యాయం చేయడం జరిగింది. ఇదేమిటంటే నాకు ఎన్ని కలెక్టర్లు విన్నవించినా, ఎంతసార్లు ప్రయత్నం చేసినా నాకు న్యాయం జరగడం లేదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ధరణి సమస్యలను నా భూమిని నాకు ఇప్పించగలరని కోరుచున్నాను.
నా పేరు నాగరాజు, ఎంఏ జర్నలిజం చేసిన. 2019లో ఎంఏ జర్నలిజం అయిపోయింది. ఎన్నో పోటీ పరీక్షలకు అప్లై చేసి రాసినా కూడా అవి రద్దు అవ్వకుండానే వస్తున్నాయి. అయినా ఆత్మస్థైర్యంతో ఎంతో జాబ్ కోసం ఎంతో ట్రై చేసిన. కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం చేంజ్ అయింది కదా, ఎప్పుడైనా ఒక కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్ అయినా అవుట్సోర్సింగ్ జాబ్ అయినా దొరుకుతుంది కావచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే నాకు సీఎం సార్ పాదయాత్రలో హామీ ఇచ్చిండు మా ఊరికి వచ్చినప్పుడు, నీకు ప్రభుత్వం వచ్చినాక నీకు జాబ్ ఇప్పిస్తా అని. అందుకనే వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నా. ఇప్పుడు సీఎం సార్ కలవలేదు, అధికారులు స్పందించిర్రు. 2 డేస్లో మీ మొబైల్కు మెసేజ్ వస్తుందని చెప్పారు.
ఏమన్నారు? వస్తుంది, కంప్లీట్ అవుతుంది అని చెప్పారా మరి?
కంప్లీట్ అవుతుంది అని చెప్పారు. కానీ సీఎం సార్ కలవలే కాబట్టి కొంచెం డిసప్పాయింటెడ్గా ఉంది.
నా పేరు కొండపలకల శ్రీశైలం. మా నాన్నగారి పేరు కొండపలకల రామస్వామి. సింగరేణిలో మా నాన్న 2015లో మెడికల్ అన్ఫిట్ అయిండు. అన్ఫిట్ అయినా కానీ ఇంతవరకు కారుణ్య నియామకాల కింద మాకు డిపెండెంట్ ఉద్యోగం రాలే. తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇక్కడికి ఎన్నోసార్లు వచ్చినాం. ఎన్నోసార్లు వచ్చినా కూడా కలవనీయలేదు, సమస్యలు చెప్పుకొనియలే. అప్పుడు సీఎం కేసీఆర్ గారు కారుణ్య నియామకాలు పెట్టిండు. ఒక్కరోజు సర్వీస్ ఉన్న ఇస్తా అన్నారు మెడికల్ బోర్డులో. ఒక్కరోజు సర్వీస్ ఉన్న ఇస్తా అన్నారు డిపెండెంట్ ఉద్యోగం. మేడం, ఇంతవరకు మాకు డిపెండెంట్ ఉద్యోగం రాలేదు. మేము డిపెండెంట్ ఉద్యోగం కోసం చాలా కొత్తగూడెం చుట్టూ, హైదరాబాద్ చుట్టూ చాలాసార్లు తిరిగినా ఇంతవరకు మాకు ఎవరు పట్టించుకోలే. నాయకుల చుట్టూ కూడా తిరిగిన అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోలే. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు ధరణిలో ఒక వినతి పత్రం ఇచ్చిన దీని ద్వారా మాకు డిపార్ట్మెంట్ ఉద్యోగం రావాలని కోరుకుంటున్నాం.
మా కుటుంబం రోడ్డు పైన పడ్డది. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము బాధితులం డిపార్ట్మెంట్ ఉద్యోగుల కోసం అని తిరిగి డిపార్ట్మెంట్ ఉద్యోగం రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మాకు వెంటనే డిపార్ట్మెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని, సింగరేణిలో మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
మా లాయర్ని పట్టుకొని వెడ్ల వెంకటస్వామి, రఘునాథ్ పల్లె వెడ్ల వెంకటస్వామి, ఆయన ఎంపీడీసు తెలంగాణ తరఫున ఎంపీడీస్ అయ్యి ఆయన కడియార్ సిరియార్ని కేసీఆర్ని పట్టుకొని ఈ భూములను ఎక్కడెక్కడ ఉన్న భూములన్నీ కబ్జాలు చేసుకొని మా భూమి కూడా కబ్జా చేసుకున్న వలన నా భర్తకు ఆటో టాక్ వచ్చి చనిపోయిండు. నా ఇద్దరు కొడుకులు 17 ఏళ్ళు అయినాక నా ఇద్దరు కొడుకులు చనిపోయినరు. వాళ్ళ అన్న కొడుకు కూడా నన్ను మా భూమి వాళ్ళ నాన్న పిలుస్తాను పోతే నువ్వు ఎందుకు వచ్చినావు ఎందుకు వచ్చినావు అని వాళ్ళ అన్న కొడుకు కూడా నన్ను కొట్టిండు. కొట్టినా కూడా మా ఊళ్ళో బతుకుతున్నాము, భయపడి బతుకుతున్నాము. బతుకుతుంటే ఇక వచ్చుకుంటా పోకుండా పోతుంటే అక్కడ నాకు ప్రమాదం ఉన్నది. నా భూమి వాళ్ళ పేరు మీద కబ్జా చేసుకున్నాడు కాబట్టి నా భూమి మాకు నా తల్లి కొడుకుల పేరుకు మాకు ఎంఆర్ఓ తరపున ఆ సారు రేవంత్ రెడ్డి సారు నా తల్లి కొడుకుల పేరు మీద మాకు పట్ట చేయించాలని మనవి చేస్తున్నాను.
కరీంనగర్ జిల్లా అత్తగారు పొరన్ల గ్రామము, తిమ్మాపూర్ మండలము. ఆ గ్రామంలో నేను నివసిస్తున్నాను సార్. మా తూడిచెర్ల కనకయ్య మా ఆయన సార్. ఆయనకి గత 10 సంవత్సరాల క్రితం రోడ్డు యాక్సిడెంటు జరిగింది. ఎడమ కాలు 2 జాగాల్లో ఇరిగింది సార్. 3 రాడ్స్ ఉన్నవి. అయినా కానీ మేము గత 10 సంవత్సరాల నుండి ప్రభుత్వం చుట్టూ సదరణ క్యాంపుకి పింఛను కోసం మేము తిరిగినా సార్ మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. ఎవరో వస్తారు, ఏదో మమ్మల్ని ఆదుకుంటారన్న నమ్మకం మాకుంది. ఈరోజు మా రేవంత్ అన్న వచ్చిండు. మాకు రేవంత్ అన్న ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తాడు, మా ఆయనకు పింఛన్ ఇప్పిస్తాడు. అట్లనే సార్ నేను ఇంటర్ చదువుకున్నాను. నా కుటుంబం ఇప్పుడు రోడ్డు మీదనే ఉన్నది సార్. ఆయన ఏమి పని కూడా చేయలేకపోతున్నాడు. నాకు ఇంటర్ చదువుకున్నా కనుక సార్ నాకు ఒక చిన్న అటెండర్ పోస్ట్ మీరు ఇప్పించగలరు అన్న నమ్మకంతో, నాకు న్యాయం చేయగలరు అన్న నమ్మకంతో సార్ నేను ఇక్కడికి వచ్చిన.
నేను వట్పల్లి తాండా నుండి వట్పల్లి మండల వట్పల్లి తాండా నుండి వచ్చాను. నేను అనేక జాబులకు అప్లై చేశాను, కానీ ఏ జాబ్ రావట్లేదు. చాలా బాధగా ఉంది. ఏజ్ కూడా అయిపోతుంది. మళ్ళీ నేను ఎస్టీ అమ్మాయినైనా సరే నేను ఆర్టీసీలో వెళ్ళినా కానీ ఆర్టీసీలో ఉద్యోగం వచ్చినా కానీ ఇవ్వలేరు నాకు.
ఎందుకు ఇవ్వలేదు?
పొట్టిగా ఉన్నావని అంటుండ్రు. అలాగే మళ్ళీ అటెండర్ జాబ్ వచ్చినా కానీ డిగ్రీ చదువుకున్నావు కదా నువ్వు, డిగ్రీ చదువుకున్నావు, నీకు బీఎడ్ చేసుకోమంటే బీఎడ్ చేసుకొని కూడా నాకు దగ్గర ఏ డబ్బులు లేవు, ఏం లేవు. అయినా కానీ ఈ అధికారులు అట్లా సతాయిస్తారు ఎందుకో. కొంచెం రేవంత్ సార్ గారికి, మరి నాకు తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు, ఇద్దరు పిల్లలను పోషించుకోవడానికి ఇబ్బందిగా ఉంది. అత్తవార్ల నుండి కూడా నాకు ఏ సహకారం కూడా లేదు. చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కోసారి చనిపోవాలనిపిస్తుంది.
ఇప్పుడు ఏమన్నారు? లోపల కలిసారా?
ఇగో కలిసి ఇచ్చిన లెటర్, జర నా పైన దయ చూపండి ప్లీజ్.
మా అభ్యర్థన ఏమిటంటే ఇక్కడ మా సమస్యను విన్నవించుకోవడానికి వచ్చాం ప్రజావాణికి. మా సమస్య ఏంటంటే 2017 టీఆర్టీ టీచర్ పోస్టుల భర్తీ. దాంట్లో భాగంగా 2017లో టీఎస్పిఎస్సి టీచర్ పోస్టుల భర్తీని చేపట్టింది. దాంట్లో భాగంగా ఉద్యోగాలు మేము 1:2 వెరిఫికేషన్ కూడా సెలెక్ట్ అయ్యి వెరిఫికేషన్ కూడా చేయించుకున్నాము. వెరిఫికేషన్ కూడా చేశారు. ఆ తర్వాత సెకండ్ లిస్ట్ పెట్టకుండా మా పోస్టులు భర్తీ చేయకుండా కాలయాపన చేయడం అనేది జరిగింది. మేము టీఎస్పీఎస్సికి వెళ్ళి మేము అభ్యర్థించుకోగా సెకండ్ లిస్ట్ పెడతాము అని చెప్పేసి అని గత 4 సంవత్సరాల నుంచి చెప్తూనే ఉంది. ఇప్పుడు టీఎస్పీ చైర్మన్ జనార్దన్ రెడ్డి గారు రాజీనామా చేయడం అనేది జరిగింది. ఈ సమస్య పరిష్కారం కాదని చెప్పేసి అని మేము హైకోర్టులో కేసు వేయడం అనేది జరిగింది. అక్కడ కోర్టు తీర్పు వచ్చింది. సెకండ్ లిస్ట్ పెట్టి వాళ్ళ అర్హత మేరకి వాళ్ళ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి అని హైకోర్టు తీర్పునిచ్చినప్పుడు కూడా గత ప్రభుత్వము పట్టించుకోలేదు. ఇప్పటికైనా మా సమస్యను ఈ ప్రభుత్వమైనా పట్టించుకొని మా పోస్టులను మాతో భర్తీ చేయవలసిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము.
ఇక్కడ ఎవరికి తీసుకున్నారు మీరు కంప్లైంట్? ఎవరికి ఇచ్చారో? మినిస్టర్స్ ఎవరైనా ఉన్నారా ఈరోజు లోపల?
లోపల మినిస్టర్స్ ఎవరు లేరు. అక్కడ కంప్లైంట్ అనేది ఒక డిపార్ట్మెంట్ వైజ్గా కూడా లేదు. అందరూ ఒక అంటే కౌంటర్లుగా ఏర్పాటు చేసి అన్ని సమస్యలను తీసుకుంటున్నారు. సమస్య ఏంటి అని అడిగి ఆ సమస్య చెప్తే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినవి ఆ పేపర్ మీద రాసి ఆ డిపార్ట్మెంట్కి పంపిస్తామని చెప్తున్నారు. నేను అడిగాను, మరి ఎక్నాలజ్మెంట్ ఏమైనా మాకు ఇస్తారా అంటే మీ నెంబర్ ఇవ్వండి, మీ నెంబర్కి మెసేజ్ వస్తుందని చెప్తున్నారు. ఈ సమస్య పరిష్కారం అవుతుందా కాదా అనే డౌట్ కూడా వ్యక్తం అవుతుంది మాకు.
అంటే ఇప్పటికే కొన్ని వేల మంది కూడా సమస్యలు రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి దేనికి దానికి స్క్రూటినీ చేసి సపరేట్ చేస్తారనే ఆలోచన ఏమైనా అనిపించట్లేదా?
ఇక్కడ దేన్ని ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సూతిని అనేది ఏం చేయట్లేదు. సపరేట్గా అందరు కౌంటర్లు ఏర్పాటు చేసి
వాళ్ళు చెప్పేది ఏంటంటే అందరినీ ఒకేలాగా ట్రీట్ చేసి అన్ని సమస్యలు ఒకసారి ఎంట్రీ ఇచ్చిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసుకుంటారు కదా, ఎన్ని ధరణి సమస్యలు ఉన్నాయి, ఎన్ని టీఎస్పీఎస్సీ సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ఎన్ని ఇండ్లకు సంబంధించిన డబుల్ బెడ్, అవన్నీ స్క్రూటినీ చేసిన తర్వాతనే కదా మీకు మెసేజ్ అని ఇస్తారు.
మేము అట్లా అడిగినప్పుడు మీకు కంపల్సరీ మెసేజ్ వస్తుంది, ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్కి పంపిస్తాము, మీకు వారం రోజులలోపు మీకు మెసేజ్ వస్తుంది, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్తున్నారు. లోపల
మెసేజ్ వచ్చిన తర్వాత ప్రాసెస్ ఏంటి అని ఏమైనా అడిగారా?
ప్రాసెస్ ఏంటనగా మాకు అది తెలియదని చెప్తున్నారు వాళ్ళు. అంటే ఇంకా మంత్రులు అంటే కొన్ని శాఖలకి మంత్రులను కేటాయించలేదు. కేటాయించిన తర్వాత ఒకళ్ళ వివరణ ఇవ్వచ్చు. ప్రస్తుతానికి మాత్రం సమస్యలు స్వీకరిస్తున్నాము, ప్రతి మంగళవారము శుక్రవారం అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు.
అంటే మీకు ఎలా అనిపించింది? అంటే ఇది న్యూ గవర్నమెంట్ న్యూ డెసిషన్ కదా, లాస్ట్ టైంతో పోలిస్తే లాస్ట్ టైం మీరు ఏమన్నా అధికారులకు విన్నవించుకున్నారా మీ ప్రాబ్లము? ఇప్పుడు విన్నవించుకుంటే ఎట్లాంటి రెస్పాన్స్ ఉంది? మీ ఒపీనియన్ ఏంటి ఫైనల్గా?
గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక ఆఫీసుల చుట్టూ తిరిగాము. కనీసానికి ఆఫీసులో మా సమస్య వినడానికి కూడా ముందుకు రాలేదు.
కోర్టు మెట్లు ఎక్కాము, టీఎస్పీఎస్సీ ఆఫీసు, డిఈఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు మొత్తం తిరిగినప్పుడు కూడా మా సమస్యని వినేవాడు లేకుండా పోయింది. అయినా సరే వేరే వాళ్ళ చొరవతో తీసుకుని ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ఎలాగోలా మేము సమస్యను వినియోగించుకున్నాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత prajavani, ప్రజా దర్బార్ అని పెట్టి ప్రజా సమస్యలను స్వీకరిస్తున్నారు. అందుకు సంతోషంగానే ఉంది. కానీ మాలో మనసులో వ్యక్తమయ్యేది ఏంటంటే ఇంతమంది ప్రజల సమస్యను ఎలా స్వీకరించి వాటిని ఎలా పరిష్కరిస్తున్నారు అనేది అసలు సమస్య.
అంటే మీ ఒపీనియన్ ఏంటి ఫైనల్గా? ఓకే అంటారా, నెక్స్ట్ అంటే పర్లేదు అంటారా, ఇది కూడా అట్లనే ఉండిపోతుంది, సమస్యగానే మిగిలిపోతుంది అనుకుంటున్నారా?
సమస్యగానే మిగిలిపోతుందనే వ్యక్తమవుతుంది. ఎందుకంటే వేల మంది ప్రజలు వస్తున్నారు. మా ఉదయం 3 గంటల నుంచి మొదలేసుకుంటే ఇప్పటి వరకు బారులు తీరి ఉన్నారు. prajavani మహాత్మా పూలే ప్రజాభవన్ దగ్గర నుంచి 4 కిలోమీటర్ల వరకు క్యూ లైన్ ఉంది. ఇంతమంది సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారు అనేది వేచి చూడాలి. ఇక.
ప్రాబ్లం కోసం వచ్చారండి.
నేను జనగామ డిస్టిక్ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం మారుమూల ప్రాంతమైనటువంటి నమిలిగొండ విలేజ్ నుంచి రావడం జరిగింది మేడం. కాకపోతే ఏంటంటే మా విలేజ్లో ఎస్సీ, బీసీ, ఓసీ, జనరల్ సీట్లు పంచాయతీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఇవ్వడం జరుగుతూ ఉన్నది. రోస్టర్ పద్ధతిలో చూసుకున్నా కూడా 1983 నుంచి రిజర్వేషన్ అమలైనప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 40 ఇయర్స్. ఈ 40 ఇయర్స్లో మా ఎస్టీ కులాన్ని అసలు గుర్తించిన అధికారులే లేరు మేడం అక్కడ. కాబట్టి ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో మా ఎస్టీ కులానికి మాకు స్థానాన్ని కల్పించి మాకు ఎస్టీ రిజర్వేషన్ వచ్చే పంచాయతీ ఎలక్షన్స్లో రిజర్వ్ స్థానాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పేసి అవకాశం కల్పిస్తారు కావచ్చు అని చెప్పేసి ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో మాకు అవకాశం దక్కాలని ఎంతో నమ్మకంతో మేము ఈ ప్రజావాణిలోకి రావడం జరిగింది మేడం. వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఓకే, ఏమన్నారు? కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నారా, ఏమన్నారు?
కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నారు మేడం. కంప్లైంట్ రిసీవ్ చేసుకుని అక్కడ ఉన్న ఆఫీసర్ గారు పేపర్ తీసుకుని నీ సమస్య ఏంటి అని అడగడం జరిగింది. అక్కడ అండర్లైన్ కూడా చేసుకోవడం జరిగింది. మా సమస్య పైన అండర్లైన్ చేసుకొని మీ యొక్క స్థానిక డిస్టిక్ ఆఫీసర్లకు మేము ఫార్వర్డ్ చేస్తామండి, మీ సమస్య క్లియర్ అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోతే ఏంటంటే కొంచెం ఇన్ఛార్జ్గా వాళ్ళు శాసనసభ బిజీలో ఉండడం వలన ఇక్కడ స్థానికంగా కొంచెము మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు లేకపోవడం కొంచెం బాధాకరంగా జనం బాధపడుతూ ఉన్నారు. కానీ అయినా కూడా పబ్లిక్లో ఏంటంటే ఈ మా పనులు అవుతాయి అనే నమ్మకం అనేది ఒకటి ఉన్నది. కానీ ప్రతి చిన్న సమస్య కాకుండా కొంచెం అందులో మంచి అవకాశాన్ని పుణికిపుచ్చుకొని వచ్చిన సమస్యలు కొన్ని తీరితే 10 మందిలో కనీసం ఒక్కరికి న్యాయం జరిగినా కూడా ప్రజావాణిలో ఇక రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా ఆయన గెలిచినందుకు మేము ఎంతో ఆనందపడతా ఉన్నాం. ఆయన పని చేస్తారనే నమ్మకం కూడా మాకు ఆ ప్రేమ అభిమానంతో మేము ఇక్కడ ఇంత దూరం మారుమూల ప్రాంతాల నుంచి కూడా ఎంతోమంది ప్రజలు వేలాదిగా తరలి రావడం జరిగింది. నా ఒక్కడి సమస్య కాదు, ప్రజల రాష్ట్రంలో ఉన్న ప్రతి మందికి ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి. కానీ ఆ సమస్యలలో ముఖ్యమైన సమస్యల్ని కొన్నింటిని ఒక 10 సమస్యలలో ఒక సమస్య క్లియర్ చేసినా కూడా ఈరోజు ఆ ఒక్కడు పోయి 10 మందికి చెప్పుకోగలుగుతాడు. కాబట్టి ప్రభుత్వంలో జరిగే లోపాలు ప్రతి ఒక్కటి జరుగుతూనే ఉంటాయి. లోపాలు లేని ప్రభుత్వం అంటూ ఏది ఉండదు. కాకపోతే గత ప్రభుత్వం కంటే ఇక్కడ ప్రజలకు ఏమి నమ్మకం కలిగిందంటే కనీసం ఎమ్మెల్యేకు మినిస్టర్లకు కూడా అవకాశం ఇవ్వని కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో ఏమవుతుందంటే సామాన్య పౌరుడు కూడా ప్రగతి భవన్లోకి అడుగుపెట్టే అవకాశం కల్పించినందుకు ప్రజలు ఎంతో సంతోషపడుతున్నారు. మాకు ఆ సమస్య తీరుతుందా తీరదా సెకండరీ విషయం, కానీ మమ్మల్ని ప్రగతి భవన్లో అడుగు పెట్టనించడానికి ఈ తెలంగాణ ఒక పౌరుడిగా నేను ఎంతో గౌరవంగా భావిస్తున్నా మేడం. మా నియోజకవర్గంలో కనీసము పేద విద్యార్థులు ఉన్నారు మేడం. కనీసం నోటిఫికేషన్లు ఇస్తే ఆ నోటిఫికేషన్లో డబ్బులు చెల్లించే స్థితి కూడా లేని పిల్లలు ఉన్నారు. కాబట్టి నోటిఫికేషన్లు ఇచ్చిళ్ళు, వాటిని రద్దు చేయడం, కోర్టుల పాలు చేయడం, కోర్టు కేసులు వేయడం ఇవన్నీ జరుగుతుంది. నేను కూడా పీజీ కంప్లీట్ చేసిన, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన
ఓకే, ఇప్పటి నుంచి గత ప్రభుత్వంలో కనీసం అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుండే. ఇప్పుడు నెక్స్ట్ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాత ఆ మెంబర్స్ నియమించిన తర్వాత ఎప్పుడైతే మళ్ళీ రిక్రూట్ చేస్తారో దానికి ఈ ఫీ కూడా ఉండదని చెప్పేసి అని అన్నారు కదా.
అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఫీజు ఉండదు అనేది అట్లా ఏం జరగదు. కాకపోతే ఏంటంటే ఆ ఉన్న ఫీజును కొంచెం వెసులుబాటుగా సామాన్య పౌరునికి కూడా అందిపుచ్చుకునేలాగా కొంచెం ధరలు తగ్గించే విధానంగా టీఎస్పీఎస్సీకి ఆదేశాలు కూడా ఇస్తారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి మాకు నమ్మకం ఉన్నది. కాకపోతే ఏంటంటే ఈ నోటిఫికేషన్లు ఇవ్వడం కాదు, నోటిఫికేషన్లు ఇచ్చిన నోటిఫికేషన్లు రద్దు జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ ఫిబ్రవరిలో అన్ని నోటిఫికేషన్ల డేట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ డేట్లలో పిల్లలు ఎగ్జామ్స్ రాసుకొని కనీసము తెలంగాణలో కొంతమందికైనా ఉద్యోగాలు వచ్చినా రేవంత్ రెడ్డి గారి హయాంలో వచ్చిందనే పేరు చెప్పుకోగలుగుతారు. అప్పుడు ఆనాడు కూడా ఇందిరమ్మ ఇండ్లు సామాన్య పౌరులకు అందినాయి, సామాన్య పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు అందినాయి, ఇందిరమ్మ జాగాలు ఇచ్చిళ్ళు. కానీ కేసీఆర్ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ అన్నారు, డబుల్ బెడ్రూమ్లు రాలేదు వాస్తవానికి. కానీ ప్రభుత్వం అన్నప్పుడు చేస్తారు ఖచ్చితంగా, కొంచెం వెనక ముందు జరుగుతూనే ఉంటాయి. ప్రజా దర్బార్ అనగానే వేలాదిగా ప్రజలు తరలి వచ్చారు. కానీ అన్ని సమస్యలు క్లియర్ అవుతాయి అని అయితే లేదు. కాకపోతే కొన్ని సమస్యలైనా కనీసం ఈ prajavani ద్వారా క్లియర్ అవుతాయని మేము నమ్ముతా ఉన్నాం మేడం.
सीएम साहब के पास में आया था, रेवंत रेड्डी साहब सीएम साहब के पास में पिटीशन दिया मैं ऑलरेडी मंगल के दिन दिया और मेरे को मैसेज भी आया कि जो हो ना आपका केस लिए बोल के। और मेरा नाम जो हो ना यहाँ पर मेरे वालदा का नाम है अहमद भी, और यहाँ पर उनका पट्टा पासबुक ई पासबुक सब है, यहाँ पर ओरिजिनल है मेरे पास, पूरा ओरिजिनल है, ई पासबुक पट्टा पासबुक ई पासबुक ओरिजिनल है। और जो ना मेरे पास धरनी में भी जो ना यहाँ पर नाम है ऑलरेडी, ये जो ना ये ई पासबुक सब है ऑलरेडी। तो सब रहने के बाद में धरनी में नाम कट कर दिया गया, यहाँ पर अहमद बी का नाम और जो ना नईम का नाम कट कर दिया गया। और नंबर ज़मीन है और 27 एकड़ जो है ना दूसरों का नाम लगा के मोकला विलेज में, शंकरपल्ली मंडल मोकला विलेज में 27 एकड़ जो है ना केसीआर साहब जो है ना 3-3 एकड़ देते बोले केसीआर साहब, और ये है सो 1 एकड़ भी ले लिए, गवर्नमेंट ज़मीन है ये, और है सो 1 एकड़ भी खींच लिए, 27 एकड़ खींच लिया श्रीनिवास का नाम लगा के। और उन्हें बाउंड्री मार के वहाँ पर जो ना गए तो क्या करे, पुलिस स्टेशन को जो ना 100 को डायल करके पुलिस केस कर रहे हैं हमारे पे, सुने मारे ये करे बोल के, वहाँ पर जाने भी नहीं दे रहे हमारे को, बाउंड्री खींच ली हमारे को। हम बहुत परेशान है, पूरे मोकला विलेज में 27 एकड़ आ रहे, पूरे परेशान है, पूरे ज़मीन जो ना खींच लिए, 3-3 एकड़ देते बोले, कुछ भी नहीं दिया है सो आधी आधी एकड़ भी खींच लिया हमारी।
सुने, और रैतु बंधु बोल के बोल रहे, रैतुल बोल रहे, वो बोल रहे, ये बोल रहे, रैतुल कुछ परेशान कर दे रहे हैं यहाँ पर पूरे। वहाँ पर रैतुल जो है ना पर वहाँ पर तुम्हारा धान वगैरह सब रैतुल डाले सो था, वो पूरा बाउंड्री मार के हकाल दिए वहाँ से। ये क्या है केसीआर साहब, ये मैं आपको बोल रहा हूँ, 27 एकड़ का मेरे पास पूरा प्रूफ है। 27 एकड़ आप जो ना सेल्डिट करें, RDO Hanumanth Reddy, RDO Hanumanth Reddy, RDO जो ना दिए थे पिटीशन जो है ना ले लिए, खामोश बैठ गए। एमआरओ को पिटीशन दिया, खामोश बैठ गए। कोई एक्शन नहीं ले रहे इसके ऊपर, देख रहे नहीं कोई। हम जो ना ये इंतजार है कि ये सीएम साहब जो ना रेवंत रेड्डी साहब सीएम साहब जो ना हमारे को हेल्प करना, गरीब लोगों को जो है ना हमारे को हेल्प करना बोल के जो है ना हम यहाँ पर तड़प के आ रहे हैं। वहाँ पर बड़े बड़े बुजुर्ग लोग आए हैं मोकला विलेज में, वो लोग आ नहीं सक रहे यहाँ पर। सुने, अभी यहाँ पर गए तो जो ना पर हमको मैसेज भी आया कि जो ना हम आपका केस लिए देखते हैं बोल के मैसेज भी आया। और रेवंत रेड्डी साहब जो ना आज तक कोई नहीं बोला यहाँ पर पूरे जनाल को और पूरे लोगों को। यहाँ सीएम साहब ने अच्छा काम कर रहे हैं यहाँ पर कि जो है ना पूरे जनों का जो ना ले रहे, और हम लोगों को उनके लिए दुआ करते हैं कि हमारा जो है ना हेल्प करे, बस उन्होंने भी अच्छा हो जाए।
మీరు ఏం చెప్పారు ఇక్కడ? ఇవాళ ఏమన్నారు?
నాకు పాస్బుక్ ఇస్తలేవు, కొత్త పాస్బుక్ ఇస్తలేవు, పెండింగ్లో పెట్టిన. నా రైతు బంధు వస్తలేవు, ఏం లేవు. నా దగ్గర డిగ్రీ ఉంది, కోర్ట్ డిగ్రీ ఉంది, నాకు పాత పాస్బుక్ కూడా ఉంది. మరి నాకు రైతు అది రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా రిజిస్ట్రేషన్ ధరణిలో అయింది.
ఇప్పుడు ఏమన్నారు వీళ్ళకి చెప్తే వీళ్ళు ఏమన్నారు?
ఇప్పుడు నాకు కొంచెము భరోసా వస్తుంది. రేవంత్ రెడ్డి సార్ వచ్చింది కదా తెలంగాణలో, చాలా సంతోషం ఉంది.
మీరు కంప్లైంట్ తీసుకున్నారా? మీ సమస్యను రాసుకుర్రా?
కంప్లైంట్ ఇచ్చిన, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన, అక్కడ ఎంప్లాయీ ఉంది కదా, అక్కడ క్యాంప్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చిన, నాది డాక్యుమెంట్ కూడా ఇచ్చిన నేను. నాకు కొత్త పాస్బుక్ వస్తలేవు, బ్యాంక్ చాలని కూడా నేను కట్టేసిన ఇప్పుడు దాకా. కేసీఆర్, కేటీఆర్, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ, ఇది టీఆర్ఎస్ పార్టీ ఈ 10 సంవత్సరం వేస్ట్ పోయింది. నేను రైతు బంధు, నేను రైతులు చేస్తాను, నేను నా డాడీ నేను గొంచేసినకి నాకు పాస్బుక్ లేవు, ఏం లేవు.
అంటే వీళ్ళు ఏమన్నారు? వస్తుందని చెప్పారా? ఏమంటున్నారు?
లే పెట్టు, మరి తర్వాత నువ్వు మెసేజ్ వస్తుంది ఫోన్లో అని చెప్తున్నావు సార్. ఎంప్లాయీ సార్ అక్కడ ఉంది కదా అను.
అంటే గత ప్రభుత్వంలో కనీసం ప్రగతి భవన్ గేట్లు కూడా మనం తాకనియేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు సమస్యలు తీరడం తర్వాత విషయము, సెకండరీ విషయం. కనీసం ప్రగతి భవన్ మనం లోపలికి వెళ్ళి వాళ్ళ మన యొక్క సమస్యలను అధికారులకు చెప్పుకునే అవకాశం కల్పించినందుకే చాలా మంది ఫీల్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు కాకపోయినా తర్వాతనైనా సమస్యలు తీరొచ్చు. ఉన్నటువంటి సమస్యలలో అంటే ఇక్కడ ప్రజావాణిలో ఎంతో మంది ఎన్నో సమస్యలను తెలుపుకునే అవకాశం కల్పించారు కాబట్టి ఉన్నటువంటి సమస్యలు కొంత మేరకు తీరినా కూడా దీని యొక్క ఈ కార్యక్రమానికి మంచి పేరు కూడా వస్తుంది అని చెప్పేసి ఇప్పటికే చాలా మంచి స్పందన ఉంది. ఈరోజు ఉదయం నుంచి కూడా దాదాపు ఉదయం 3 గంటల నుంచి కూడా ప్రజావాణికి, ప్రజాభవన్కి చాలా మంది వాళ్ళ యొక్క సమస్యలను వెళ్ళిపుచ్చుకోవడానికి ఇక్కడికి వచ్చారు. ఉదయం నుంచి కూడా దాదాపు కిలోమీటర్ల మేర లైన్ ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి సమస్యలను చెప్పుకోవడానికి వచ్చినటువంటి ప్రజలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి పెట్టినటువంటి ఈ ప్రజా దర్బార్ prajavani కార్యక్రమానికి అయితే మంచి విశేష స్పందన ఉందని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. కెమెరామెన్ సాయితో భవిత, News 360 prajavani నుండి.